అలా ఇబ్బంది పెడుతున్నారంటే ఎవరైతే ఈ యొక్క హిందువులు కానివ్వండి, ఎక్స్ క్రిస్టియన్ అయిన వారు కొంతమంది అలా ట్రోల్స్ చేస్తున్నారంటే దానికి కారణం ఏంటంటే, ఆత్మీయతలో చాలా అభివృద్ధిలోనికి వచ్చి ఒక గొప్ప సేవ చేస్తున్న సేవకులు ఇలా అద్భుతాలని చెప్పి మోసాలకు పాల్పడుతున్నారండి. అయితే విషయం గమనించాలి, అద్భుతాలు చేసే ప్రతి సేవకుని నేను ఇక్కడ విమర్శించట్లేదు, మీరు జాగ్రత్తగా గమనించాలి. అసలు యాక్చువల్గా నేను నిన్న కాకుండా మొన్న ఒక మీటింగ్కి వెళ్ళా. యాక్చువల్లీ నేను ఏ మీటింగ్కి వెళ్ళను, ఎందుకంటే మన పరిచర్య, మన మినిస్ట్రీకి సంబంధించి సేవా కార్యక్రమాలే నాకు చాలా సరిపోతాయి. అయితే గమనించిన ప్రియమైన సంగమా, ఆ మీటింగ్కి ఆ పోస్టర్ నేను చూసినప్పుడు ప్రభు నన్ను ప్రేరేపించి ఆ మీటింగ్కి వెళ్ళమని చెప్పారు. ఆ మీటింగ్కి వెళ్ళమని చెబితే ఆ మీటింగ్కి వెళ్ళడం జరిగింది. మీటింగ్కి వెళ్ళిన తర్వాత ఉదయం 9 గంటలకు మీటింగ్ స్టార్ట్ అవుతానండి, దాదాపు 5 గంటల వరకు ఆ మీటింగ్లోనే ఉంచారు. అయితే ఆ మీటింగ్లో నేను గమనించింది, ఆ మీటింగ్ యొక్క విధి విధానాన్ని నేనైతే తప్పుదో పట్టట్లేదు కానీ, తప్పని చెప్పట్లేదు కానీ, ఆ మీటింగ్లో నేను గమనించింది ఏంటంటే, ఇంకా ఏది చూసినా అద్భుతాలండి. దెయ్యాలు పట్టడం, నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు, మిమ్మల్ని అది చేస్తాను, ఇది చేస్తాను, ఆ తైలం రాయండి, ఈ తైలం రాయండి అని చాలా ఇదంతా ఈ ఏదైతే 9 గంటల నుంచి 5 గంటల జరుగుతున్న కార్యక్రమం ఉందో ఇదంతా కూడా ఇవే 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 ఏమి అద్భుతాలు, స్వస్థతలు, నీకు జాబ్ లేదా, నిరుద్యోగమా, అదా ఇదా ఇదా, మొత్తం ఎక్కలేని సంసారపు బాధలు. ఇప్పుడు కామన్గా ఇంట్లో ఉద్యోగం లేకపోవడం చాలా మందికి ఉంటుంది, ప్రతి ఒక్క కుటుంబంలో సమస్య, భార్య భర్తలు అనేది కుటుంబంలో సమస్య, గర్భం అనేది కొద్దిగా లేట్ అవుతుంది, ఇవన్నీ ఇంట్లో ఉండే సమస్యలే, నార్మల్ సమస్యలు. నువ్వు చెప్పేది ఏముంది దాంట్లో మీరు చెప్పేది ఏముంది, మన ముత్తాతలు అడిగితే చెప్తారు. అయితే విషయం ఏంటంటే, నేను ఇప్పుడు ఇలా చెప్తున్నారు చేస్తున్నారని వాళ్ళని విమర్శించట్లేదు, ఎందుకంటే అద్భుతాలు ఉన్నాయి, లేకని ఎవరన్నారు? ఆనాడు యేసుక్రీస్తు వారు అద్భుతాలు చేశారు, కానీ అద్భుతాలు చేసే తీరు రాంగ్గా ఉంది. అద్భుతాలు చేసే తీరు, విధి విధానం అసలు ఏమాత్రం బాగోలేదు. తంతున్నాడండి పాస్టర్ గారు, బట్ తంత గోడకెళ్ళి పడుతున్నామని అంటే అలాంటి అద్భుతాల దేవుడు చేయమన్నది? దయచేసి గమనించండి. నేను వాళ్ళని విమర్శించను, ఎందుకంటే వాళ్ళ పేర్లు కూడా నేను చెప్పను, ఏ మీటింగ్కి వెళ్ళకుండా నేను చెప్పను. అసలు యాక్చువల్గా మీకు స్క్రీన్ పెట్టాను, ఆ మీటింగ్ విధి విధానాన్ని లైవ్ పెట్టి చూపిద్దాం అనుకున్నాను, కానీ నాకు ఎందుకు ప్రభు ప్రేరేపించట్లా. ఎందుకంటే వాళ్ళు విమర్శించడానికి వాళ్ళు ఒక వంతు కూడా నేను లేను, నేను సరిపోను, ఒక వంతు కూడా నేను సరిపోను. అక్కడ ఆ ఉన్న గొప్ప దైవ సేవకుల యొక్క ఆ ఉన్న ఆ యొక్క ఛానల్లో ఉన్న సబ్స్క్రిప్షన్ బట్టి అయితే ఏం కానివ్వండి, సంఘస్థులు బట్టి కానివ్వండి, నా సంఘస్థులు నా సబ్స్క్రిప్షన్ కనీసం ఒక వంతు కూడా సాలదు. కానీ విషయం ఏంటంటే, సేవకుడిగా నేను వాళ్ళని విమర్శించకపోయినా క్రైస్తవుడిగా, క్రీస్తు బిడ్డగా నేను స్పందించాలని స్పందించడం జరుగుతుంది. కాబట్టి మీరు చేసే అద్భుతాలు ఉన్నాయి, అద్భుతాలు లేకలేదు, మీ దగ్గర దేవుని ఆత్మ ఉంది, నేను కాదనట్లేదు. బట్ విషయం ఏంటంటే, మీరు చేస్తున్న అద్భుతాలు ఒక గొప్ప విధి విధానంగా ఉండాలా. మిమ్మల్ని చూస్తే యేసుక్రీస్తు వారి నడవడిక కనపడాలి, అంతేగాని అపవాది నడవడికలు ఏంటండి, ఆ అరవటాలు ఏంటి, ఆ గంతులు ఏంటి, ఆ డాన్సింగ్లు ఏంటి? వారు మీరు అలా చేస్తూ ఉంటే ఆ లైవ్ లో వచ్చే ఆ డాన్సింగ్ ని ఒక ముక్క కట్ చేసి ఈడు అనుకోకుండా డీజే సాంగ్ పెడతాడు, సినిమా సాంగ్స్.
ఆ యొక్క ఉన్నతమైన లైవ్ని తీసుకెళ్ళి నువ్వు చేసే విక్లూస్ చిల్లగా డ్యాన్స్ చేసే దాన్ని వీడు తీసుకెళ్ళి డీజేలో దాన్ని కలిపి సినిమా సాంగ్ యాడ్ చేస్తే క్రైస్తవులందరికీ అది చెడ్డ పేరు. అద్భుతాలు చెయ్యండి, ఆశ్చర్యకార్యాలు చేయండి, ప్రార్థన పూర్వకంగా చేయండి. పరిశుద్ధాత్మ దిగుతుందంటే అక్కడ ఏముండాలి? శాంతి ఉండాలండి, భద్రత ఉండాలండి, ఒక ఉన్నతమైన ప్రశాంతత వాతావరణం నెలకొల్పాలా. ఏంటి పూనకొచ్చినట్టు ఊగుతున్నావు ఏంటి? పూనకొచ్చినట్టు ఊగుతున్నావు ఏంటి అంటున్నా? అన్యుల నుండి వచ్చావు కానీ అన్యత్వం నీలో సావలేదా? చెప్పరే. పూనకం ఏంటంటున్నావు? నీకు ఆ పూనకం ఏంటి? దేవుని ఆత్మ వస్తే ఆకాశం నుండి వర్షం ఆగాలంటే ఆగాల, ఆకాశం నుండి వర్షం పడాలంటే పడాలా, ఆకాశం చేల్చబడాలంటే చేల్చబడాలా. మోషే ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చాడు. దానియేలు సింహాల గుహలో సింహాల నోళ్ళు కట్టేశాడు. దయచేసి గమనించండి, ఇవన్నీ వాళ్ళు చేశారంటారా? లేదే, దేవుడు చేశాడు. హిజ్కియా మరణ వార్త రాగా ప్రార్థన చేయగా ఆయుష్కాలాన్ని పొడిగించారు. అదే మీటింగ్కి చాలా మంది మరణ వార్తతో, లోక వైద్యులు చెప్పిన మరణ వార్తతో వస్తున్నారు. కానీ ప్రార్థన చేస్తే హిజ్కియా నిమిత్తము ఎలాగైతే ఆయుష్కాలం పొడిగించారో అలాగే భక్తుల యొక్క ఆయుష్కాలం కూడా దేవుడు పొడిగించగలడు, అద్భుతం చేయగలడు. కానీ ఏంటి ఆ డీజే సాంగ్స్ ఏంటి, ఆ డాన్సింగ్ ఏంటి? దయచేసి గమనించండి. మిమ్మల్ని నేను తప్పట్టట్లా, విషయాన్ని మీరు బాగా గమనించాలి. మీరు గొప్ప సేవకులండి, గొప్ప సేవ చేస్తున్నారు, అనేక మందికి ఆకలి బాధలు తీరుస్తున్నారు, అనేక మంది కుటుంబంలో సమాధానం నెలకొల్పుతున్నారు. కానీ మీరు చేసే విధి విధానం దేవునికి అవమానం వస్తుంది, దానితో పాటు క్రైస్తవులందరికీ కూడా అవమానకరం తీసుకొస్తుంది. కాబట్టి ఈ వీడియో మీ వద్దకు చేరుతుందో లేదో నాకు తెలియదు, కానీ మీరు చేసే అద్భుతాలు నిజమని నేను నమ్ముతున్నా. బట్ దేవుడు లెక్కలోకి అది వస్తుందో లేదో ఒక్కసారి చూసుకో. నేను నమ్ముతున్నాను, ఎందుకంటే నేను కూడా చూసాను, నా పక్కన వాళ్ళని చాలామందిని సంథింగ్ పేరు పెట్టి ఏదో పిలిచారు. ఓకే, నేను ఒప్పుకుంటున్నా. బట్ విషయం ఏంటంటే అది లెక్కల్లో ఖచ్చితంగా ఉండాలి. లెక్కల్లో లేని ఏ అద్భుతమైన మనకు అనవసరం. ఆనాడు దేవుడు సువార్తల పాద్యంలో చెప్పాడు, ఏమని తెలుసా? నా నిమిత్తము నా పేరట వచ్చి అద్భుతాలు స్వస్థత క్రియలు చేస్తారు, కానీ వారిలో తోడేలు స్వభావం ఉంటది అని చెప్పారు. దయచేసి గమనించండి. ఈ విషయాన్ని వింటున్న మీరు క్రైస్తవులు కానివ్వండి, క్రైస్తవ బోధకులు కానివ్వండి, చిన్నవాడినో పెద్దవాడినో అనే విషయాన్ని మీరు విడిచిపెట్టి చెప్పిన మాటలు మీ వద్దకు మీ మనసులో ఉంచుకుని వాటి ద్వారా మీరు ముందుకు పోవాలని. స్టిల్ now live నేను చూశానండి. నిన్న దినమందు నా కళ్ళతో నేను చూశాను, నా యొక్క రెండు కళ్ళతో నేను చూశాను. అక్కడ జరిగే విధానం 50% ఓకే, కానీ 50% చాలా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి దాని యొక్క ధోరణి మీరు మార్చుకుంటారని నమ్ముతూ, దేవుడు మిమ్మల్ని, మీ పరిచర్యలను, మమ్మల్ని, మా పరిచర్యలను, యావత్ ప్రపంచాన్ని దీవించి పరలోకంలో ప్రవేశపెట్టును గాక. ఆమేన్. God bless you. Praise the Lord. ఒకవేళ ఎవరినైనా ఈ మాటలను బాధ పెట్టి ఉన్నట్లయితే మీరు మరొకసారి పరిశీలన చేసుకుని పెద్ద మనసుతో నన్ను మీరు క్షమించవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. God bless you to all.